హుషారు అలగడకి వచ్చేసాయి.
కులమతాల అతీతంగా చాలామంది ఈ దర్గాని దర్శించుకుంటుంటారు. చాలామంది నార్త్ నుంచి, సౌత్ నుంచి, అలాగే తమిళనాడు నుంచి, కేరళ నుంచి. అండ్ అలాగే ఇక్కడికి వచ్చిన యాక్టర్స్ అవ్వచ్చు, పొలిటీషియన్స్ అవ్వచ్చు, సెలబ్రిటీస్ అవ్వచ్చు, ఇండస్ట్రియలిస్టులు అవ్వచ్చు.
కిందికి దించు ప్రైమ్ నైన్
సో ఈ దర్గా మీద ఉన్న ఒక నమ్మకంతో ఈరోజు ఇక్కడ రావడం జరిగింది.
కిందికి పెట్టు బా, ఫేస్ కట్టం పెట్టేసి
అలాగే ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది ఈ రోజున లాస్ట్ డే ఈ ఉత్సవానికి నన్ను గెస్ట్గా పిలవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది.
తీసుకుందాం, అడుగుదాం.
ఇది పదిహేను సంవత్సరాలు తర్వాత మళ్ళీ ఈ గంధం ఉత్సవానికి రావటం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది.
అన్న తీసుకుంటాం, మన వాళ్ళు ఒక ఐదు మంది ఫోటోలు వాయిస్ అయిపోయినాక.
అండ్.